సక్సెస్ఫుల్గా తెలుగుదేశం పార్టీ వాళ్ళ అనుబంధ మీడియా, కూటమి ప్రభుత్వం అనుకున్నది సాధించేసింది. కొమ్మినేని శ్రీనివాస్ గారిని ఈరోజు పోలీసులు, ఏపీ పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి విజయవాడకి తీసుకెళ్తున్నారు. ఇక్కడ నుంచి, హైదరాబాద్ నుంచి ఈరోజు ఉదయమే అరెస్ట్ చేశారు. ఇందులో భాగంగా హైదరాబాద్లో కొమ్మినేని శ్రీనివాసరావు గారి ఇంటికి ఏపీ పోలీసులు మప్టీలో వచ్చారు. మప్టీ తెలుసు కదా, మప్టీ అంటే ముందస్తు నోటీసులు ఇవ్వకుండా, ఎలాంటి సెర్చ్ వారెంట్ లేకుండా పోలీసులు వచ్చారు. అయితే అరెస్ట్ చేసేందుకు ప్రయత్నించినటువంటి పోలీసుల్ని తనను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో చెప్పాలని చెప్పేసి కొమ్మినేని గారు అడగడం, అందుకు పోలీసుల నుంచి ఎలాంటి సమాధానం రాకపోవడం, అరెస్ట్ చేసి వాహనంలో తీసుకువెళ్ళడం కూడా జరిగింది. ఫటాఫట్ జరిగినాయి. దీంతోనే విశ్లేషకుడు కృష్ణంరాజు గారి వ్యాఖ్యలను అడ్డుపెట్టుకుని కొమ్మినేని శ్రీనివాస్ గారి మీద ఏపీ ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం ప్రయోగిస్తుందనే ఆరోపణలు కూడా గట్టిగా వినపడుతున్నాయి. మరోవైపు కృష్ణంరాజు గారి వ్యాఖ్యల్ని సాక్షి యాజమాన్యం, కొమ్మినేని శ్రీనివాస్ గారు ఇప్పటికే ఖండించడం కూడా జరిగింది. కొమ్మినేని శ్రీనివాస్ గారి అరెస్ట్ ఏదైతే ఉందో అది మంచిది కాదు. ఎందుకంటే ఆయన ఆ మాటలు అనలే, ఎవరో ఒక వ్యక్తి బయట నుంచి వచ్చే మాట్లాడడం జరిగింది. ఆయన జస్ట్ డిబేట్లో ఉన్నాడు, అంత మాత్రాన్ని ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారా? ఏపీ పోలీసుల అక్రమ అరెస్ట్ మీద కొమ్మినేని శ్రీనివాస్ గారు మీడియాతో మాట్లాడుతూ సీనియర్ సిటిజన్ని ఎలా అరెస్ట్ చేస్తారని చెప్పేసి ఆయన ప్రశ్నించడం కూడా జరిగింది. అదేవిధంగా రెడ్ బుక్ రాజ్యాంగం తన వరకు వచ్చిందని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. సీనియర్ జర్నలిస్టులే జర్నలిస్టులకే ఇలా ఉంటే సామాన్యుల పరిస్థితి ఏమిటి? కేసు ఎవరు పెట్టారో చెప్పడం లేదు పోలీసులు. సాక్షిలో తన డిబేట్లు రాకుండా చేయాలని చెప్పేసి చూస్తున్నారేమో, ప్రభుత్వ వ్యతిరేకత వాయిస్ని వినిపించకుండా చేసే ప్రయత్నాలు కూడా చేస్తున్నారేమో అని చెప్పేసి కొమ్మినేని గారు మాట్లాడడం కూడా జరిగింది. ఇదంతా కూడా ఈ సో తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా, వాళ్ళ మెయిన్ స్ట్రీమ్ మీడియా, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, అదేవిధంగా వాళ్ళ ఆయన వెంకయ్య నాయుడు గారు, తర్వాత అధికార పోలీసులు, ఇదంతా కూడా ఒక ఆర్గనైజ్డ్గా, ప్రీ ప్లాన్డ్గా పక్కాగా నడుస్తుంది. ఎప్పుడో శుక్రవారం జరిగింది, దాన్ని వాళ్ళ సోషల్ మీడియాలో హైలైట్ చేశారు. తర్వాత వాళ్ళ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పెద్ద పెద్ద కథనాలు రాశారు, డిబేట్లు పెట్టారు. తర్వాత వాళ్ళ కరపత్రికల్లో పెద్ద పెద్ద తాటికంత అక్షరాలతో రాశారు. తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ చేశాడు. తర్వాత తర్వాత రోజు పవన్ కళ్యాణ్ ట్వీట్ చేసినాడు. తర్వాత వెంకయ్య నాయుడు గారు ట్వీట్ చేసినాడు. అదేదో పెద్ద నేషనల్ ఇష్యూ అయినట్టు ఫీల్ అయిపోతున్నారు. ఎవరో ఒక బయటి వ్యక్తి ఏదో ఒక మాట అన్నాడు, అనడం తప్పే, ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తున్నారు. అన్నంత మాత్రం దాన్ని ఏదో పెద్ద నేషనల్ ఇష్యూ అయినట్టు జగన్ గారిని, భారతీయ గారిని, సాక్షిని ఇన్వాల్వ్మెంట్ చేసి, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఇలా రా మాట్లాడిస్తున్నాడు, ఇదిగో భారతీయ గారు ఇలా మాట్లాడిస్తున్నారు అనేసి ప్రజల్ని డైవర్ట్ చేసే రాజకీయాలు కూడా మళ్ళీ స్టార్ట్ చేశారు.
ఇప్పుడు కొమ్మినేని గారి అరెస్టు, ఇంకా వాళ్ళు ఎల్లో మీడియాలో ఇంకా నా సామిరంగా అట్లే డిబేట్లు పెట్టి ఇంక పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. ఏ వార్తా ఛానల్ చూసినా మహిళల మీద అసభ్య వ్యాఖ్యలతో అరెస్ట్ అయినటువంటి కొమ్మినేని అని చెప్పేసి రాస్తున్నారు. అసలు కొమ్మినేని గారి కొమ్మినేని గారు అసలు దాంట్లో ఏమైనా ఇన్వాల్వ్మెంట్ ఉందా? ఆయన ఏమైనా మాట్లాడా? అలా అనుకుంటే ఆయన మాట్లాడకుండా ఆయన అరెస్ట్ చేసి తీసుకున్నారు తీసుకువెళ్తున్నారంటే ఆయన ఏదో డిబేట్ పెట్టాడు, డిబేట్ పెట్టడానికి ఎవరో ఒక వ్యక్తి వచ్చి మాట్లాడిన దానికి ఆయన ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడా కృష్ణంరాజు గారు, లేదా సాక్షి మీడియాలో ఏమైనా జర్నలిస్టా? బయట వ్యక్తి వచ్చి ఆ డిబేట్లో పాల్గొని ఏదో బై మాట్లాడడం జరిగింది. అదేదో పెద్ద నేషనల్ ఇష్యూ అయినట్టు దాన్ని ఇంకా అసలు ఇంకా ఇంకా దాని మీద ఇంకా అబ్బో నా సమయంగా ఈ పచ్చ మీడియా వాళ్ళ సోషల్ మీడియా అయితే ఇంకా విర్ర వీగిపోతున్నారు. ఓకే, అన్నకు అనుకున్న కొమ్మినేని గారు మాట్లాడుకున్నా కానీ మాట్లాడినట్టు సృష్టించి ఏదో ఎస్సీ ఎస్టీ కేసు ఏదో పెట్టినట్టుగా తెలుస్తుంది. అలా అయితే ఈరోజు వీళ్ళు సృష్టించినటువంటి రాజ్యాంగాన్ని నెక్స్ట్ అధికార మార్పిడి జరిగిన తర్వాత వాళ్ళు కూడా వాళ్ళు కూడా దీన్ని ఫాలో అవుతారు కదా. అప్పుడు మన మూర్తి గారి పరిస్థితి ఏమిటి, మన సాంబశివరావు గారి పరిస్థితి ఏమిటి, అదేవిధంగా వెంకటకృష్ణ పరిస్థితి ఏమిటి, టాల్కమ్ పౌడర్ పరిస్థితి ఏమిటి? వీళ్ళ డిబేట్లు ఎక్కువగా ఉంటాయి. పాత వీడియోస్ అన్నీ తీశారంటే వాళ్ళ మీద ఎన్ని కేసులు పెట్టాలా, ఎన్ని కేసులు పెట్టాలా? ఎందుకంటే చట్టం ముందు అందరూ సమానమే. ఎప్పుడో మాట్లాడాం కదా వదిలేసాం కదా అనేసి ఉండదు. అధికార మార్పిడి జరిగిందంటే గతంలో ఎప్పుడో నాలుగైదు సంవత్సరాల క్రితం మాట్లాడినటువంటి వీడియోస్ అన్నీ కూడా బయట వస్తాయి. అప్పుడు వీళ్ళ పరిస్థితి ఏమిటి? ఒకసారి ఆలోచన చేసుకుంటున్నారా? ఈరోజేమో జబ్బలు తరుచుకుంటున్నారు, రేపు రేపనే రోజు వస్తుంది కదా, అప్పుడు పరిస్థితి ఏమిటి? ఈయన కొమ్మినేని గారైనా సరే ఏం మాట్లాడలే, ఖండిస్తున్నాడు. కానీ వాళ్ళు మీడియాలోనే అనేక మాటలు మాట్లాడారు. వాళ్ళు మీడియాలోనే వాళ్ళు కూర్చొని మాట్లాడినారు. ఆ వీడియోస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. అవన్నీ కూడా నెక్స్ట్ అధికార మార్పిడి జరిగినప్పుడు అవన్నీ బయటకు వచ్చి వాటి మీద కంప్లైంట్స్, తర్వాత జైళ్ళు ఉండవా? ఎనీహో మొత్తానికైతే కొమ్మినేని గారి అరెస్టు అది మంచిది కాదు. మరి ఎందుకు అరెస్ట్ చేశారు, ఏ ఉద్దేశంతో అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు చూడాలి మరి.